Hi friends, welcome to my channel. యామిని ప్లాన్ తిప్పికొట్టి రాజుకి దగ్గరై దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన కావ్య. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. యామిని అయితే ఇక రాజుని తన సొంతం చేసుకోవాలని రీసార్ట్కి అయితే తీసుకుని వెళ్తుంది. ఇక అక్కడైతే రాజుకి దగ్గర అయ్యే ప్రయత్నం అయితే చేస్తుంది. ఇంతలో కావ్య కూడా అక్కడికి వస్తుంది. ఇప్పటికే నేను రావడం లేట్ అయిందా? ఇప్పుడు వాళ్ళిద్దరూ ఒకే గదిలో ఉండుంటారు. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? ఆయన దగ్గరికి ఎలా వెళ్ళాలి? నేను ఎలా కలుసుకోవాలి అంటూ ఆలోచిస్తూ ఉంటుంది కావ్య. ఇంతలో ఇక యామిని అయితే రాజు మీద చెయ్యి వేసి దగ్గరవ్వబోతూ ఉండంగా రాజు అయితే, చూడు యామిని, నువ్వేదో బాధలో ఉన్నావని నీతో ఏదో కొంచెం సంతోషంగా మాట్లాడడానికి తీసుకువచ్చాను తప్ప పెళ్ళికి ముందు ఇలాంటివేవి నాకు ఇష్టం లేదు. నువ్వు ఇలాంటివి చేస్తాను అంటే మనం ఇప్పుడే వెళ్ళిపోదాము, నాకు ఇలా చేయడం ఇష్టం లేదు అంటూ రాజు అయితే కోపంగా బయటికైతే వచ్చేస్తాడు. ఇక రాజు బయటికి వచ్చేసరికి కావ్య అయితే కనిపిస్తుంది. కళావతి గారు మీరా, మీరు ఇక్కడికి అంటూ అనంగానే, నాకు కొంచెం పనుండి ఇక్కడికి వచ్చాను, మీరేంటి ఇక్కడున్నారు అంటూ అడుగుతూ ఉంటుంది కావ్య. నేను కూడా కొంచెం పని మీదే వచ్చాను, కానీ మీరిక్కడికి వస్తారని అయితే తెలీదు అంటూ రాజు అయితే చెప్తూ ఉంటాడు. నేను వస్తున్నానని మీకు అమ్మమ్మ గారు ముందే చెప్పారు కదా, మీరు ఎంత బాగా నటిస్తున్నారో అంటూ కావ్య అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక యామినికి తెలియకుండా రాజు అయితే ఇక కావ్యకి దగ్గర అవుతూ ఉంటాడు. ఇక అనుకోకుండా యామిని అయితే బయటికి రాగానే ఇంతలో రాజు అయితే కనిపించడు. ఇదేంటి, నేను ఇలా చేయడంతో కోపంగా బయటికి వెళ్ళిపోయినట్టున్నాడే, ఇప్పుడు ఏం చెయ్యాలి, మళ్ళీ నా దగ్గరికి ఎలా తెచ్చుకోవాలి అంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇలా దగ్గర చేసుకోవడానికి ప్రయత్నిస్తే పని అయ్యేలా లేదో, నేను ఇక నా దారి రెండో మార్గం ఎంచుకోవలసిందే. పాలల్లో అయినా జ్యూస్లో అయినా మత్తు బిళ్ళలు కలిపి రాజుని నా సొంతం చేసుకోవాలి. ఇక నాకు దగ్గరైన తర్వాత ఇక రాజు చచ్చినట్టు నన్నే పెళ్లి చేసుకుంటాడు అంటూ ఇక అనుకుంటూ ఇక తన ప్రయత్నం అయితే మొదలు పెడుతుంది. ఇంతలో ఇక యామిని అయితే హోటల్లో ఉన్న బాయ్తో ఆ ట్యాబ్లెట్స్ తెప్పించడంతో ఇంతలో కావ్య అయితే ఇక ఆ బాయ్ని అయితే నిలదీస్తుంది. ఇక అతనైతే జరిగింది చెప్పడంతో యామిని, చివరికి ఇంతగా దిగజారిపోయావా? ఇక నేను లేట్ చేస్తే లాభం లేదు, నేనే ఆయన్ని ప్రేమిస్తున్నానని చెప్తే ఖచ్చితంగా ఆయన నాకు దగ్గరవుతారు, నీకు బుద్ధొచ్చేలా చేస్తాను అంటూ ఇక కావ్య అయితే రాజునైతే రమ్మని చెప్పడంతో రాజు అయితే ఇక కావ్య దగ్గరికి అయితే వెళ్తాడు. ఇక కావ్య అయితే చెప్తూ ఉంటుంది, ఇన్ని రోజులు మీరు మీ మనసులో ప్రేమని బయట పెడతారు అనుకున్నాను, కానీ పెట్టలేదు. కానీ ఒక ఆడపిల్లగా ఇక నేనే నా మనసులో ఉన్న ప్రేమను బయట పెడుతున్నాను, మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అంటూ ఇక కావ్య అనంగానే రాజు కూడా కావ్యని పట్టుకుని I love you అయితే చెప్తాడు. ఇక రాజు అయితే ఎంతో సంతోషంగా కావ్యని దగ్గరికి తీసుకుని, మీరు ఈ మాట ఎప్పుడు చెప్తారా, మీ జీవితంలో నాకు చోటు ఎప్పుడు ఇస్తారని ఎదురు చూస్తున్నాను అంటూ ఇక కావ్యనైతే దగ్గరికి తీసుకుని సంతోషంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో బయట నుంచి కిటికీలోంచి ఇదంతా చూసిన యామిని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నేను సొంతం చేసుకోవాలి అనుకుంటే కావ్య ఇంతగా మోసం చేస్తుందా అంటూ షాక్లో ఉండిపోతుంది యామిని. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.